పదమూడు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ దెబ్బ తగిలిందని రక్తం వచ్చిందని చిన్న ఫస్ట్ ఎయిడ్ చేశారు బస్సులో ఆ తర్వాత కూడా ఆయన కార్యక్రమం కంటిన్యూ చేశారు తర్వాత కార్యక్రమం అయిపోయిన తర్వాత అర్ధరా సార్ హాస్పిటల్ గిర్లి ఊల్ సర్టిఫికెట్ ఇస్తున్నారు. సర్ ఊల్ సర్టిఫికెట్ లో వచ్చింది ఏంటంటే డెర్మాక్వాలిటీ గారు 1.5 * 1.5 సెంటీమీటర్స్ లాసెరేషన్ అన్నది. సర్ అలాగే వెల్లంపల్లి శ్రీరాజ్ గారికి అబ్రేషన్ 2 to 3 mm ది mm millimeters అబ్రేషన్ ఉంది అని చెప్పి అక్వర్ ఐ ఏదో ఉండలేదు కదా ఇది జరిగిన సర్టఫికేట్ ఊల్ సర్టిఫికెట్ ఇస్తున్నారు కానీ ఆ రోజు ఎఫ్ఆర్ఆర్ కట్ల. yes వర్ణాడ భోయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఎఫ్ఐఆర్ పెట్టారు డిలే కి ఎక్స్ప్లెనేషన్ ఎక్కడ ఇవ్వాలి శ్రీనివాస్ కంప్లైంట్ అతను చెప్పింది ఏంటంటే ఎవరో రాయ్ వేసి కొట్టారు అని చెప్పాడు రాయ్ వేసి అక్కడ సీసీ ఫుటేజ్ కానీ అక్కడ కొన్ని వందల ఫోన్లలో కొన్ని వందల టీవీ కెమెరాల్లో రన్నింగ్ వీడియో తీస్తా ఉంటారు అందులో ఎక్కడా కూడా ఈరోజు సీసీ ఫుటేజ్ లో కానీ ఎక్కడా కానీ రాయ్ వేసి కొట్టేట్టుగా ఏ సాక్ష్యం లభించాలి ఎవరు కొట్టారు అనే దానికి అసలు సాక్షి అనేసి ఆ రోజున ఈ కొనాడు సతీష్ అనే పుట్టినరోజు మరనాడు అది పుట్టినరోజు అయితే ఈ సంఘటన జరిగిన రోజు అర్ధరాత్రి వీళ్ళు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ సెంటర్ లో డామోపెషన్ సెంటర్ లో కేక్ కట్ చేసుకున్నారు కేక్ కట్ చేసుకుని కొంచెం ఏళ్ళలో క్యాప్ వేసుకున్నారు అది చూసి రాయి వేసి కొట్టినందుకు లేదా జగన్ కి రాయి తగిలినందుకు వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని చెప్పి ఎవరో దాటిపోయే పోయేవాళ్ళు అక్కడ ఎమ్మెల్సీ గుహులకి కవ్వించారు కౌరిస్తే అంతే ఈ పిల్లలకి జీరో ఇన్ అయ్యారు నిజానికి ఆ సమేళనం జరిగిన టైంలో ఈ పిల్లాడు పట్ల కొడుకున్నాడు అని చెప్పి బీసెంట్ రోడ్డు పోయాడు పుట్టినరోజు పట్ల పడుకోడానికి దాన్ని అతని దగ్గరేమి ఆధారాలు ఉంటావు కాకపోతే అతను సెల్ ఫోన్ మూవ్మెంట్ చూస్తే మీరు ఆ టైంలో రీసెంట్ రోడ్ లో మీకు లొకేషన్ కనిపిస్తుంది ఈ పిల్లోడి పిల్లోడితో పాటు ఏడు మంది ఆరు ఏడు మందిని సడన్ గా ఇంట్లో నుంచి వన్ టౌన్ ఎనకాల సిసిఎస్ లో పడేసి జరగబారా జిరగబాది నువ్వు ఒప్పుకో లేకపోతే మీ అమ్మ నాన్నే కాల్చి పడేస్తాం నువ్వు ఒప్పుకుంటే రెండు లక్షలు ఇస్తాం అని చెప్పి పెరిగిచ్చారు విపరీతమైన స్ట్రెస్ లో పెట్టారు తర్వాత ఎవడు చెప్పాడో మీకు ఒక పేరు తెలియదు కానీ పెద్ద దొర్గారా అని చెప్పి బ్రదర్ కదా బాబాయ్ బాబాయ్ ఇతరు పాలిటిక్స్ లో యాక్టివ్ గా చూపుతా ఇతర పేరు చెప్పారు ఈ పిల్లాడిని తీసుకునే ఈ పిల్లాడిని తీసుకునే ఆయన రిలీవ్ చూపించమని చెప్పి ఎస్ఆర్ నిశారు ఇతరుని పికప్ చేసి ఇతన్ని మళ్ళా సిసిఎస్ లో పట్టుకొని ఎలగొట్టి అక్కడి నుంచి మైలూరో షిఫ్ట్ చేసి మైలోరలో బట్టలకు తీసి కాళ్ళు పంగలు తీసి కాళ్ళ మీద రెండు నిండా చిచ్చబొట్టు కొట్టారు ఐదు రోజుల పాటు సరీప్ లాయరు లాయర్ లాయరు లాయర్ ఆయన ఫీజు తీసుకోకుండా ఆయన అప్పుడు ముందే కోడికెత్త సీనియర్ లాయర్ గా ఉన్నాడు కాబట్టి ఆయన వచ్చి వాలంటరీగా ప్రోగోన్ కేసు సెర్చ్ ఆర్డర్ చేసి ఇరవై రెండో తారీఖున హిజార్ శాస్త్రాన్ని ప్రిపేర్ అయ్యే టైంలో ఇక వాళ్ళ చేతగాక దుర్గా దుర్గా ఇచ్చిన ఆఫర్ ఏంటంటే నీకు యాభై లక్షలు క్యాష్ ఇస్తాము వైసీపీలో మంచి పోస్ట్ ఇస్తాము నువ్వు కేవలం బాండా ఉమ్మ పేరు లోకేష్ గారి పేరు చెప్పు చాలు బాండా చెబితే నేను చేయించాను నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఈ పిల్లలతో రాయించాను అని చెప్పు చాలు అని బలవంత పెడితే ఒప్పుకో నేను అటువంటి చేయను అని చెప్పి కేసులో ఫైవ్ కేసులో బిల్డప్ చేసిన కేసు ఏంటంటే ఎఫ్ఐఆర్ అసలు ఇతను ఐడెంటిఫై చేయడానికి వాడు ఎంచుకున్న మార్గం ఏంటంటే ఇతని ఫ్రెండ్ ఫ్రెండ్ చుట్టమ్మ చిన్న దుర్గారు వాడు నుంచు ఫ్రెండ్స్ ఆ రోజు సాయంత్రం ఇతను చేతిలో ఒక రాయి పట్టుకుని ఆ బ్రిడ్జ్ దగ్గర ఉన్నట్టు ఈ పిల్లో అట్లా పోతా అంటే అరే నువ్వు కూడా రాయి పట్టుకోరా జగన్ రాయేసి అని చెప్పినట్టు నాకు వదిరా అని చెప్పి అతను ముందుకెళ్ళిపోయినట్టు అతను ఆ రోజు రాత్రి వాళ్ళ నాన్న చెప్పాడటో తారీఖు రాత్రి పద్నాలుగో తారీఖు సాయంత్రం టప్పుడు ఎక్కడో స్కూల్ దగ్గర కూర్చుని ఉంటే ఇతర వేసుకుంటారు అంట అని అతను విన్నట్టు వెళ్ళిన వాళ్ళ ఫాదర్ చెప్పినట్టు ఎప్పుడు పద్నాలుగో తారీఖు నైట్ చెప్పి ఏడున్నరకాలు నిద్రపోయాడట పదిహేనో తారీఖున తారీఖు నాన్న ఏ చెల్డ్ పదహారో తారీఖు మార్నింగ్ నాన్న వెళ్ళి బిఆర్ఓకి కి స్వర్ణల ఒక లేడీ బిఆర్ఓ చెప్పినట్టు ఎక్సైజ్ జుడిషియల్ కన్సెషన్ చెప్పినట్టు ఆ రకంగా ఇతను ఐడెంటిఫై చేసినట్టు పదహారో తారీఖు ఐడెంటిఫై చేసినట్టు కనిపించారు కదా ముందు రోజు పదిహేను బట్ స్వర్ణ చెప్పినట్టు ఎక్స్ట్రా ఎక్సైజ్ జ్యుడిషియల్ కంపెనీ పదహారో తారీఖు ఇది ఒక అంటే నేను అనేది ఏంటంటే పబ్లిక్ కేసు పెట్టడానికి కూడా తెలివిదాంట్లో అది కూడా లేదు దరిద్రంగా కేసు ఫిల్డ్అప్ చేశాను అతను చాపిస్తే అతను నిజాయితీగా జడ్జ్ ముందు అన్ని తప్పు నేను ఎప్పుడు అట్లా అనలేదు అని చెప్పి వన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చాడు దట్ మీన్స్ అసలు మీరు ఎక్వజన్ ఐడెంటిఫై చేయడానికి వాడిన రూట్ మొత్తం అది నెగిటివ్ అయిపోయి డిస్ప్రూవ్ అయిపోయింది తర్వాత ఇతని మీద ఈ ఎక్సైల్ డివిజన్ కంపెనీ తప్ప అందుకే ఏ ఆధారము తర్వాత కూడా సేకరించడం లేదు ఎందుకంటే జాగ్రత్త లేదు తర్వాత ఒక ఒక కొత్త క్యారెక్టర్ని ప్రవేశపెట్టారు ఈడిగ ప్రదీప్ కుమార్ అని అతను ఎవరో ఎవరికి తెలియదు ఎస్ సార్ ఇతరికి ఖాళీ నాన్న ఖాళీ ఏమో మొహం ఇమ్మాలైతే ఏనాడను చూసాను కదా ఎస్ అండి మొదలు అందరూ లేదు స్వర్గనత్ చూడండి స్వర్ణాత నీడను చూడాలా స్వర్ణత్ అనే ఒక లేదు తర్వాత ఈడిగ ప్రదీప్ కుమార్ అనే క్యారెక్టర్ ఒకటి ఒకరిని ప్రవేశపెట్టారు అతను స్టేడియం లో కథసాము నేర్పిస్తా ఉంటాడు అతను ఆ రోజున జగన్ ప్రసిద్ధి వెళ్తానని చెప్పి చోట బెంచ్ మీద కూర్చుని ఉంటే ఈ పిల్లోడు పక్కన ఉంచున్నట్టు చేతిలో రాయి పట్టుకుని జగన్ మీద రాయి ఇసినట్టు ప్రత్యక్ష సాక్షిగా అతన్ని ప్లాంట్ చేశారు ప్రదీప్ అతనితో వన్ సిక్స్టీ ఫోర్ కూడా అట్లాగే చేపించారు కానీ ఇక్కడ వీళ్ళు మర్చిపోయిన చిన్న లాజిక్ ఏంటంటే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ఈడీ ప్రదీప్ కుమార్ తో వన్ సిక్స్టీ ఫోర్ చేపిస్తారు ముందు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు సార్ ఇరవై ఏడో వన్ సిక్స్టీ వన్ సిక్స్ ఇరవై రెండు ఏప్రి బెయిల్ పిటిషన్ వేశారు సేసారు దానికి కౌంటర్ అయ్యడానికి నెల రోజులు తీసుకున్నారు ఇరవై మూడు మే ఇరవై మూడు ఐదున కౌంటర్ లో ఎక్కడా కూడా ఇప్పుడు ప్రదీప్ కుమార్ అనే పేరు గాని ఇట్లా ఒక ప్రత్యక్ష సాక్షి ఉన్నాడు కానీ ఎక్కడ లేదు

ఫైల్ కూడా చేయాలి టెస్ట్ అండ్ పేరు పేరు ఇరవై మూడు మే నాడు కౌంటర్ వేస్తే ఇరవై ఎనిమిదో తారీఖున మ్యాజిస్ట్రేట్ గారు బెయిల్ ఇచ్చింది బెయిల్ ఇస్తూ ఆవిడ రాసింది ఏంటంటే ఇతనికి ఏ ఓటీపీ ఉన్నట్టుగా ఇంటెన్షన్ ఉన్నట్టుగా ఎక్కడ మీరు ఎవిడెన్స్ తీసుకురాలా రెండు టెస్ట్ ఐడెంటిఫికేషన్ పీరియడ్ చేయడానికి ఏ చర్యలు తీసుకోవాలా ఏ రకమైనటువంటి సాక్ష్యాన్ని మీరు తీసుకురాలా కాబట్టి నేను బెయిల్ ఇస్తున్నాను అని చెప్పి బెయిల్ ఆర్డర్లో రాసింది అంటే అంటే ఎక్కడా వీళ్ళు బిటర్ కావటంలో ఆర్గ్యుమెంట్స్ లో కూడా ఎక్కడ ప్రదీప్ ప్రదీప్ కుమార్ గురించి కానీ పదగూడ విట్నెస్ గురించి కానీ మాట్లాడలేదు అని మనకు బెయిల్ ఆర్డర్ లో కూడా మ్యాజిస్ట్రేట్ గారు మాట్లాడు రాసింది ఇది జరిగిన విషయం మేం డిమాండ్ చేసేది ఏంటంటే ఇవాటికి కూడా బెయిల్ కండిషన్స్ ఫుల్ఫిల్ చేయడం వారం వారం పోలీస్ స్టేషన్ లో సంక్రమం పెట్టాలో పోలీస్ స్టేషన్ లో సంతకం పెడితే నీళ్లు తీసుకురా ఇల్లు పోలీస్ స్టేషన్ ఊరు ఆ పని చేయి ఈ పని చేయి అని చెప్పి ఇవాళకి కూడా పిల్లలతో పనులు చేయించుకుంటారు ఇంత అవసరం ఏమి లేదు పోలీస్ స్టేషన్ అందులో పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రోజున ఏ కారణాలలో అయితే కానివ్వండి దుర్మార్గంగా ఒక అమాయకుడి మీద ఒక వడ్డే కుర్రాడి మీద వాడు ఒడ్ అడిగింది కాదు పైరుడు అడిగిపోయి బర్త్ బికి చెస్ట్ చూడు లోపల లోపల ఎక్కువ పనివడి చేయలేదు అంత పిల్లోడి మీద తప్పుడు కేసు పెట్టారు ఏమన్నా ఉంది కనీసం ఇప్పుడైనా కానీ వాడు జాన్ చూపించాలి కదా ఇప్పుడు కూడా వాడిని అధమ అధములాగా వాడితో పార్టిసిపేట్ చేసుకోవడం ఏంటంటే ఎందుకంటే దుర్మార్గం కదా ఇది ముందు వాడు వాళ్ళకి చెప్పి కట్టడి చేయాలి చూ రెండోది ఇన్ని కేసుని ఇతని మీద కంటిన్యూ చేయడం అనేది అమాలుష్యం కాబట్టి కేసుని ఇమ్మీడియట్ గా విత్డ్రా చేయాలి నుంచి ఫైలే ఈ కేసులో అసలైనటువంటి ఇంజర్డ్ ఎవరైతే ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు ఈవెన్ ఈ స్టేట్మెంట్ నాట్ రికార్డెడ్ అంటే ఇంజర్డ్ స్టేట్మెంట్ లేకుండా కేసు ఉంటుందా సో దిస్ కేస్ కెనాట్ బి కేస్టెన్ ఇట్ హ్యాస్ డస్ సో మా డిమాండ్ ఏంటంటే కేసు అర్జెంట్ క్లోజ్ చేయండి వాళ్ళు వెయిట్ వాడు సరికి లక్ష రూపాయలు వెయిట్ బాండ్ కట్టించారు క్యాష్ వాళ్ళ బతుకెళ్తా వాళ్ళు ఎంత రోజు వడ్డీ పని చేస్తుంది వాళ్ళు వాడు కొట్టిన దెబ్బలకి వాడు ఇబ్బందికి అన్నం కూడా కలుపుకోలేకపోతాడు వాస్తవం వాళ్ళ అమ్మ అన్నం కలిపి పెట్టాల్సి వస్తుంది కేసు బి క్లోజ్ రెండోది ఇంత దుర్మార్గం కేసు ఇంత దుర్మార్గంగా ఒక అమాయకండి మీద పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి మానసికంగాను శారీరకంగాను క్షోభ పూర్తి చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి అటువంటి బెదిరింపులు బెదిరించిన పోలీస్ ఆఫీసర్ మీద పెట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాల్సింది డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటారో వాళ్ళ మీద ఐపీసీ కేసులు పెట్టుకుంటారో బట్ యాక్షన్ షుడ్ బి టేకెన్ ఆన్ అండ్ కన్ఫేజ్ బట్ అండ్ వైదే అంటారు ఎవరి ప్రాబ్లం ఉందో ఎవరు చెప్తే చేశారో రికార్డు మీద తీసుకోండి వాళ్ళు లేని సార్ పై నుంచి చెప్పారంటే ఆ పై చెప్పినాడు ఎవరు వాళ్ళ పేరు రావచ్చు డివిట్ ఆన్ రికార్డ్ అండ్ టెల్ దిస్ వాట్ మూడోది వీళ్ళు వీళ్ళ కుటుంబం ఇప్పటికే ఆర్థికంగా చాలా నష్టపోయింది ఆ నష్టపోయిన దాన్ని పూర్తి చేయమని అడుక్కోవడానికి రాదా ఇంత దుర్మార్గం చేసిన స్టేట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆర్ రెస్పాన్సిబుల్ టు ఫిల్ అప్ ది హిమ్ కాంపెన్సేషన్ మీ డిమాండ్ అనేది గవర్నమెంట్ ఆర్థిక పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తారో లేకపోతే ఆ రోజు చేసిన పోలీసుల దగ్గర వసూలు చేస్తారో లేకపోతే ఆ దుర్మార్గం వైసీపీ పార్టీ దగ్గర వసూలు చేస్తారు రాజశేఖర రెడ్డి దగ్గర చేస్తారో ఎమ్మెల్సీ దగ్గర వసూలు చేస్తారో ఆ రెడ్డి కార్పొరేటర్ మగుడి దగ్గర వసూలు చేస్తారో మాకు అనవసరం We demand that you pay a compensation of at least ten lakh rupees to the family. Because that, that is what they have undergone. Yes. Mm. And it is a very small amount compared to what they underwent. So these are the three demands sure, I, You give us a time bound sir. program to bring the case to a conclusion. मैं भी निमंत्रण सुनता हूँ लेकिन निमंत्रण बट एंड ऑफ द मंथ बीस हम तो एक हफ्ते से मेन मेन कई तरह के मेहनत करोगे यार ये जो किरण जो बिगुल आता होता है बीस दिन आई नो यू बिल नॉट बिजी है यार बट पुट्स अपने आप के जॉब रंगा सुबह समाप्त से और मैं भी फ्री एंड प्वाइड जो वो टाइम होना तो � తట్టుకుని కూడా అబద్ధం చెప్పడానికి ఇష్టపడే నిజాయితీ అంటే అది ఎవరిని చేసారు ఎవని చేసారు ప్లాన్ చేసారు చూడండి ఎవరు చేసారో ఎవరు చేసారో నేను రికార్డ్ లో తీసి పెట్టేస్తాను మీరే మీరే పబ్లిక్ కి చెప్పండి చూసి ఇలాగా జరిగింది ఇది 100% ఫాల్స్ కేస్ కాబట్టి ఈ గలగల కదా దీన్ని డిస్పోజ్ చేయమని రిపోర్ట్ చేశాను టు మై హార్ట్ ఐ నో నాట్ ఇట్ ఇస్ అ ఫాల్స్ కేస్ yes and we can prove it as a false yes, case sir can we require your cancellation will we will depreciate appropriate form తెలంగాణ కమిషనర్ రాజశేఖర బాబు గారి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి బాధితుడైనటువంటి సతీష్ వినద పత్రం ఇచ్చిచ్చాం అందులో నాలుగు న్యాయమైన కోర్టులు ఉన్నాయి ముందుగా ఏంటంటే తన మీద పెట్టినటువంటి అత్యంత తప్పుడు కేసుని వెంటనే క్లోజ్ చేయాలని అలాగే తన మీద వాళ్ళ బాబాయ్ మీద మిగిలిన కుర్రాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించి లేని కేసులు ఒప్పించడానికి అన్ని రకాల తప్పుడు పద్ధతులని వాడినటువంటి పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని వాళ్ళ కుటుంబం పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు పడిన నష్టానికి కాంపెన్సేషన్ ఇవ్వాలని కనీసం వాళ్ళ కుటుంబానికి పది లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వాలి అని నాలుగోది బెయిల్ కండిషన్స్లో భాగంగా ఇప్పుడు వారం వారం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టే క్రమంలో తనకి ఇబ్బంది ఇప్పటికీ కూడా అతన్ని లోకల్ పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు పెడుతున్నారు ఆ ఇబ్బందులు తొలగించాలని ఈ నాలుగు డిమాండ్ని కమిషనర్ గారి మీద ముందు ఇచ్చాం ఆయన నేను చెప్పినవన్నీ నోట్ చేసుకుని కేసులో ఉన్నటువంటి తప్పులు వాళ్ళు చేసినటువంటి కుట్రలు ఒక తప్పుడు కేసును బిల్డప్ చేయడంలో చేసినటువంటి పొరపాట్లు వీటన్నిటినీ వివరంగా ఆయన ముందుంచాం అవన్నీ ఆయన నోట్ చేసుకుని దాని మీద రీఎంక్వైరీ పెట్టి ఈ నెలాఖరు కల్లా దీన్ని ఒక కొలిక్కి తీసుకొస్తావు అని చెప్పి ఎస్యూరెన్స్ ఇచ్చారు అలాగే డిపార్ట్మెంట్లో తప్పు చేసిన వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి ఎంక్వైరీ కండక్ట్ చేస్తామని చెప్పారు అలాగే ఈ కుటుంబానికి కాంపెన్సేషన్ ఇచ్చే విషయంలో కూడా ప్రభుత్వానికి తెలియజేసి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు అలాగే లోకల్ పోలీస్ స్టేషన్లో ఇంకా ఫర్దర్ హరాస్మెంట్ ఏమీ లేకుండా ఇప్పటికిప్పుడే ఆదేశాలు ఇస్తామని చెప్పారు కాబట్టి ప్రస్తుతానికి ఈ విషయాన్ని ఈ నెలాఖరు వరకు వేచి చూస్తాం ఆయన తీసుకునేటువంటి ఫైనల్ నిర్ణయం ఈ కేసు విషయంలో దాన్ని బట్టి ఇంకా నెక్స్ట్ స్టెప్స్ ఏం తీసుకోవాలి ముందుకెళ్ళ ఎలా ముందుకెళ్ళాలి అనే దాని గురించి ఆలోచించి దీనికి సహకరించినందుకు మీడియా మిత్రులందరికీ కృతజ్ఞత